హిందూ ధర్మం, సాంప్రదాయం సజీవంగా ఇంకా బతికి ఉందని చెప్పడానికి అయోధ్యలో బాలరాముడు ప్రాణప్రతిష్ఠ ఒక నిదర్శనమని బొక్కం శ్రీనివాస్ తెలిపారు. అనకాపల్లి జిల్లా సుబ్బవరం మండలంలోని తవ్వవానిపాలెంలో ఆయన ఆధ్వర్యంలో శ్రీరాముడికి భక్తి శ్రద్ధలతో పూజలు నిర్వహించారు. విశాఖ సింహాచలం నుంచి వేద పండితులచే సుందరాకాండ పారాయణతో కార్యక్రమాన్ని ప్రారంభించి అనేక కార్యక్రమాలు నిర్వహించారు. శ్రీరాముడు వేడుకల సందర్భంగా స్థానికంగా ఉన్న రామాలయాన్ని వివిధ పుష్పాలతో సుందరంగా అలంకరించారు. ఈ కార్యక్రమంలో సర్పంచి బొక్కం స్వామినాయుడు, ఉప సర్పంచి వనం దేముడు బాబు, మాజీ సర్పంచి బొక్కం అప్పలనాయుడు, బొక్కం శ్రీనివాస్ యూత్ సభ్యులు, పంచాయతీ పాలకవర్గ సభ్యులు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
ప్రతిష్ట సందర్భంగా ఊరు వాడల్లో ఆ శ్రీరామచంద్రుడు దశరథ మహారాజు తనయుడు విగ్రహ ప్రతిష్ఠ చేయడం చాలా గొప్ప విషయం. రమారమిగా ఐదు వందల సంవత్సరాలు హిందుత్వం పుణుకుపుచ్చుకున్న దేశంలో పరాయి మతం వాళ్ళు విధ్వంసం చేసి బా ఎక్కడైతే రాముడు పుట్టి రాముడు పెరిగి రాజ్యాధికారాన్ని చేపట్టబోయిన చేపట్టబోయిన ప్రదేశంలో బాబర్ బాబర్ దగ్గర నుంచి ఔరంగజేబు వరకు చూసుకుంటే మొత్తం అంతా హిందూ కల్చర్ని డిస్ట్రాయ్ చేసి ఫైనల్గా భగవంతుడు ఉన్నాడనే దానికి నిదర్శనం, మన హిందుత్వం బలపడడానికి బలమైన నిదర్శనం ఈరోజు మనం సాధించుకోగలిగాం. ఇది ఊరు ఓట్ల ఇలా చేసుకోవడం మాకు ఆనందంగా ఉంది. అదే క్రమంలో మేము కూడా ఈరోజు గ్రామంలో ఉదయం నుంచి ఉదయం సుందరాకాండ పారాయణం వేద పండితులు చే చేయడం చేపట్టడం జరిగింది.